అందరికీ నమస్కారం. నేను కొణతాల రత్నకుమారి, రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు. ముఖ్యంగా అందరికీ కూడా శుభ పరిణామాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నందుకు మనం అందరం కూడా ఆనందోత్సవాలతో ఉన్నాము. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ప్రజా నిర్ణయం ఒకటే తాటి మీద అన్నట్టుగా చేసి రాష్ట్ర భవిష్యత్తుని గుర్తించి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి కూటమి అభ్యర్థులు చంద్రబాబు నాయుడు గారిని, మన పవన్ కళ్యాణ్ గారిని, అలాగే బీజేపీ మన నరేంద్ర మోడీ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే అనకాపల్లి కాన్స్టిట్యున్సీ, అనకాపల్లి నియోజకవర్గం మన కొణతాల రామకృష్ణ గారు జనసేన పార్టీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా నిలబడినందుకు ఆయనకి అత్యధిక మెజారిటీ, అలాగే ఇక్కడ అనకాపల్లి జిల్లా ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గారికి కూడా అత్యధిక మెజారిటీని ఇచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అనకాపల్లి నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీ రావటం మా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు గెలవటంలో కీలక పాత్ర తీసుకున్న మా పీలా గోవింద సత్యనారాయణ గారు, అనకాపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయిన పీలా గోవింద సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో తెలుగుదేశం క్యాడర్ అందరూ కూడా రాత్రులు పగలు కష్ట సుఖాలు కష్టపడుతూ గెలిపించుకోగలిగాము. ఇందులో కీలక పాత్ర తీసుకున్న మా పీలా గోవింద సత్యనారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మంత్రివర్గం కూడా చాలా మంచి నిర్ణయంతో మన చంద్రబాబు నాయుడు గారు మంత్రివర్గాన్ని కూడా చాలా చక్కగా సెలెక్ట్ చేసి వారందరికీ కూడా మంచి మంత్రి పదవులు చేపట్టారు. దీంట్లో భాగంగానే మన అనితా గారు, మన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, తెలుగు మహిళా అధ్యక్షురాలైన అనితా గారికి హోమ్ మినిస్టర్ ఇవ్వడం ద్వారా మేము మహిళలందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. దానికి సరైన సహాయం చేస్తూ, తనకు సపోర్ట్ చేస్తూ మన పవన్ కళ్యాణ్, పవనిజం పవన్ కళ్యాణ్ కూడా సపోర్ట్ చేసే మహిళలు కూడా ముందుకు రావాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏకీభవించి వంగలపూడి అనితా గారిని హోమ్ మినిస్టర్ చేయడం ద్వారా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా ఒక ధైర్యం వచ్చింది. ఎందుకంటే మమ్మల్ని గుర్తించే నాయకులు ఉన్నారు, మహిళల్ని గుర్తించే నాయకులు ఉన్నారు, ఎక్కడికక్కడ తన కుటుంబంలో ఒక మహిళగా గౌరవిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకొస్తున్న నాయకులు ఉన్నారు మాకు అని చెప్పి మా అధినాయకులు ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే మన నరేంద్ర మోడీ గారిని ఎప్పుడూ కూడా మహిళలందరూ రుణపడి ఉంటాము. ఎన్నో కష్టాలు ఎన్నో ఎదుర్కొని మహిళలు బయటికి రావటం అంటే రాజకీయంగా ఎన్నో కుటుంబంలో ఉన్న ఎన్నో అన్నీ కూడా సాక్రిఫైస్ చేసి, పిల్లల్ని సాక్రిఫైస్ చేసి, ఎన్నో బాధ్యతలను సాక్రిఫైస్ చేసి పొలిటికల్గా రాజకీయంగా బయటకు వస్తారు మహిళలందరూ కూడా. వారికి సరైన సక్రమంగా వాళ్ళకి మర్యాద పూర్వకంగా బయట ఆహ్వానిస్తేనే కదా మహిళలు బయటికి రాగలరు. సో అలాంటి చంద్రబాబు నాయుడు గారికి మహిళలు ఎప్పుడు కూడా ఈ రోజున 5 సంతకాలు పెట్టారు. 5 సంతకాలలో తొలి సంతకం మనకి చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఏంటంటే డిఎస్సి, మెగా డిఎస్సి మీద ఎన్నో వేల మందికి ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి, అన్నా క్యాంటీన్ ద్వారా ఎంతో మందికి ఆకలి తీర్చాలని చెప్పేసి, అలాగే మళ్ళా భూములు, భూ హక్కు చట్టంను రద్దు చేస్తూ ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, ఇలాగే స్కిల్ డెవలప్మెంట్ మీద ఇలాంటి మంచి కార్యక్రమాల మీద సంతకాలు పెట్టి, పెన్షన్స్, వృద్ధాప్య పెన్షన్లు 4,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, అనాథులు, అదే వృద్ధులకి, హ్యాండిక్యాప్స్కి వీళ్ళందరికీ కూడా పెన్షన్లు ఎవరికి వాళ్ళకి లబ్ధి చేకూరాలని చెప్పేసి మంచి నిర్ణయంతో సంతకం చేసిన మన చంద్రన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ, సస్యశ్యామలమైన ఆంధ్రం ఇప్పుడు వరకు ఈ 5 సంవత్సరాలు, గత జరిగిన 5 సంవత్సరాలు రావణ రాజ్యంగా మన రాష్ట్రం చాలా నిర్వీర్యం అయిపోయింది. కానీ ఇప్పుడు రామరాజ్యంలోకి అడుగు పెట్టాము. ఈ 5 సంవత్సరాలే కాకుండా ఇక మీద కూడా రామరాజ్యంలోనే ముందుకు మనం కొనసాగుతామని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ కూడా ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాము. Thank you all of you. Thank you very much.